జగదంబ నీ ప్రార్థనను మన్నించినది పుత్రి నేడు నీ పేరుతో పాటుగా రఘునాథుని పేరు జత చేసి జయఘోష చేస్తున్నారు నీవే చెప్పినావు కదా రేపటి సూర్యోదయము రామలక్ష్మణుల జీవితాస్తమయ సమాచారమును తీసుకువస్తుంది అని మృత్యుఘోష జయఘోషవలే వినిపించునా పితృదేవా నేను ఆ శంఖారావమును విని సంశయంలో పడినాను విషాదములో ఈ విజయద్వాన స్వరములు ఎలా వినిపిస్తున్నాయని నిస్సందేహముగా ఇది వానర సైన్య విజయ ఘోష వారి హర్షధ్వానాలకు మా మతి చెదురుతున్నది ప్రయోగించి శత్రువులు కాలు దుబ్బుతున్నారు చేయలేకపోయినావు పితృదేవా నా నాగపాశముతో రామలక్ష్మణులు లక్ష్మణ్ను బంధించి మృత్యుముఖమున వదిలి వచ్చినాను జయము జయము మహారాజా గోడచారి శూకుడు తమ దర్శనము కొరకు అనుమతి కోరుతున్నాడు కేసురులకు ఏమి సమాచారం తెచ్చినావు శత్రు శిబిరములో ఏమా కోలాహలము మహారాజా అది కోలాహలము కాదు వానర సైన్యములో హర్షాతరేకములు ఉవ్వేతను ఎగిసిపడుతున్నవి కారణము లక్ష్మణుడు మరియు శ్రీరాముడు శ్రీ అని సంబోధించకము కేవలము రాముడు అని పిలు వాని మా ఇంద్రజితు మృత్యుముఖమున వదిలి వచ్చినాడు మహారాజా అదే రామలక్ష్మణుడు నుండి అసంభవము యువరాజా చూస్తుంటే వారికి ఇక్కడ అసంభవం అనే పదములకు స్థానం లేదనిపిస్తున్నది ఎలా ఎవరు చేశారు ఆ పనిని పక్షిరాజైన గరుడు వారిని నాగపాసిముడి విముక్తుని కావించాడు గరుడు గరుడు వాహనమే కదా ఆ అవును మహారాజా చిన్నాభిన్నము చేయగల శక్తి వేరే ఎవరి వద్ద ఉన్నది ఎవరి శక్తి గురించి నీవు గొప్పగా చెబుతున్నావు సుఖా మేము వైకుంఠమును ఆక్రమించి ఆ విష్ణువు సుదర్శన చక్రమును ప్రభావహీనము చేసినాము అప్పుడు ఈ గరుడు మా చంద్రహాస ఖడ్గఘాతమునకు ఆక్రందన గావిస్తూ మోము దాచుకుని క్షీరసాగర గర్భమును చేరినాడు ఆ దుష్టుడు ఇంత పెద్ద దుస్సాహసము చేసినాడా అన్నిటికంటే ముందు వారిని శిక్షించట కొరకై మేమే స్వయముగా వెళ్లవలసి ఉన్నది లేదు పితృదేవా ఇంట చొరబడిన శత్రువులను మట్టు పెట్టడము మాని ఒక పక్షి వెనుక పరుగులు తీయడం బుద్ధిమంతుల లక్షణము కాదు శత్రువుల బలాబలముల గురించి నేను తెలుసుకున్నాను నేడు నాగపాశము నుండి నేమి రేపు అన్నిటికంటే శక్తివంతమైన అభిమంత్రిత అస్త్రములను ప్రయోగించి యుద్ధ నిర్ణయం చేస్తాను అభినందన హర్షాతిరేకములను సంధ్యా మృత్యు గీతికలుగా మార్చి వేస్తాను మా అన్ని ఆశలు నీపైనే కేంద్రీకృతమై ఉన్న ఇంద్రజేత్ లంకా నగర సాగర తీరమున ఇరువురు సోదరుల చితాగ్నులు రగలాలి ఆ సరయురది తీరాన మిగిలిన ఇద్దరు సోదరులను జల సమాధిగా విచ్చి అయోధ్యను లంకాధీనముగా విచ్చి నీవు అయోధ్యాపతి వనిపించుకోవాలి అదే మా అభిలాష అవుతుంది అలాగే అవుతుంది రామునిపై విజయము సాధించి తమ అభిలాషను అవశ్యము నెరవేరుస్తాడు తమ ఈ ఇంద్రజిత్ విజయీభవ యువరాజ్ ఇంద్రజిత్తుకు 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 యువరాజ్ ఇంద్రజిత్తుకు

నాకు అనుజ్ఞ ఇవ్వండి ప్రభు నేను ముందుకు సాగి మన సైన్య వ్యూహరచనను పరికిస్తాను ముందుకు భజరంగ ఎక్కడున్నాడు రాముడు వాని తమ్ముడు లక్ష్మణుడు నాగపాస విషము వారిపై విఫలమైనను మిమ్ములను యమలోకమునకు పంపినాను తమ బలమును చూచి విర్రవీగే అంగదుడు హనుమంతుడు ఎక్కడికి వెళ్ళి తాక్కున్నారు జై శ్రీరామ్ హనుమంతుడు ఇప్పుడు తలుచుకున్నావుగా ప్రత్యక్షమయ్యా Hahahaha... <coughs> మీ రామలక్ష్మణులకు చెప్పండి వచ్చి నన్ను ఎదుర్కొమ్మని లేదా వారి అస్త్రములను నా చరణముల వద్ద పడవేసి అయోధ్యకు మరలిపోమ్మని యమపురికి పంపకుండా మేము అయోధ్యపురికైనా వెళ్తాం మేఘనాథ వచ్చినావా నీ సహాయం కొరకు నీ జ్యేష్ఠ సోదరుని తీసుకురాలేదా ప్రగల్భనారములు చేయకు మేఘనాథ ఈ మేఘనాథుని ఘాత పరిణామములు నీవు అనుభవించి ఉన్నావు నిన్న బ్రతికిపోయావు కాని నేడు సాక్షాత్ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నీకు రక్షగా వచ్చినను వారు కూడా నిన్ను కాపాడలేదు అగ్రజ అగ్రజ అతను కపడ యుద్ధంలోకి దిగినాడు అదృశ్యమై దాడి చేయించున్నాడు అగ్రజా మీరు నాకు అనుకే ఇవ్వండి బ్రహ్మాస్త్ర ప్రయోగము చేసి సమస్త రాక్షస జాతిని నామరూపాలు లేకుండా చేయడానికి లక్ష్మణ బ్రహ్మాస్త్రము అత్యంత వినాశకారిణి శాస్త్రము దానిని ప్రయోగించు అనుక్యం అన్ని పరిస్థితుల్లోనూ ఇవ్వదు కనుక మనము ఉత్తేజితులమై ధర్మయుద్ధ మార్గమును విడిచిపెట్టరాదు కానీ రాక్షస లోకం ఏ నీతిని పాటించుటలేదు వారు యుద్ధములో మాయను ప్రయోగించు మన సైన్యమును సంవరించుతున్నారు వారి నుండి రక్షించుకున్నట్టు ఒక్కటే దారి ఉన్నది బ్రహ్మాస్త్ర ప్రయోగమే యుద్ధనీతి ఇలా చెబుతున్నది అయుద్ధమానం ప్రచ్ఛన్నం పరాంజలిం శరణాగతం పలాయమానం మత్తంబ నహంతుం త్వమే హార్కసి అనగా సముఖయుద్ధము చేయు వారిపై శరణాగతులపై యుద్ధము నుండి పారిపోయిన వారిపై మరియు పిచ్చివారిపై బ్రహ్మాస్త్రము వంటి మహా సంహారక అస్త్రములు ప్రయోగించుట వర్జితము కానీ లేదు లక్ష్మణ లేదు అధర్మము ద్వారా ప్రాప్తించిన విజయం ఎన్నడూ కళ్యాణకారకము కాదు తమ ఆజ్ఞాగర్జ అసుర యోధులారా దీని లేపండి రథములో పడవేయండి పితృదేవుల సమక్ష మనకు వెళ్ళండి ఎంత ప్రయత్నించినా సాధ్యం కావట్లేదు దేవరాజా తప్పుకోండి నా ఈ విజయమునకు గుర్తుగా లంకేశులకు నేనే బహుకరిస్తాను రిత్రిధరునిపై చేయి వేశావా ధరిత్రుడునే సమాధైపోగలవు మేఘనాథ ఇతడు సాక్షాత్తు ధరిత్రిని తన పనిపై మోయగలిగినవాడు మీ వంటి పాపులు లేవనెత్తలేరు ఏమైనది హనుమా ఆపుత్రుడు లక్ష్మణుడికి ఏమైనది అనర్థము జరిగినది సుగ్రీవు మహారాజా అనర్థము జరిగినది